వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో SRR ఫౌండేషన్ ద్వారా వివిధ సహాయ కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ పరుపటి శ్రీనివాస్ రెడ్డికి ఈగ శ్రీహరి స్మారక ప్రతిభ పురస్కారంతో సత్కరించిన భారతీయ నాటిక కళా సమితి కమిటీ సభ్యులు.
ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం అంటే.
మీ ఇద్దరి కూతుళ్ళు కుమారి జస్మితారెడ్డి, కుమారి తేజస్వి రెడ్డి. వీరు మీ వలపుల ప్రేమ వల్లరుల మీద వసుంధరి కుటుంబం మీ కుటుంబ భవిష్యత్తు వైద్య రంగాన్ని ప్రోత్సహించారు. ఆత్మీయ కుటుంబం, ఆత్మీయ కుటుంబం మీది సౌజన్య జీవి సుగుణగల రాజు, మీ అర్ధాంగి లక్ష్మి, మీ భార్య శ్రీమతి స్వప్నారెడ్డి గారు. మీరు
గ్రామం నుండి నృత్య ప్రదర్శన ఇవ్వడానికి విచ్చేసిన పిల్లలు కూడా వచ్చి సార్ చెప్తున్నారు, చిన్న పిల్లల్ని మనం చప్పట్లతో ఆశీర్వదిస్తే వారికి ఇంకా ఉత్సాహంగా ఇంకా ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తారు వారు.
రామారావు కూడా మనకు నాటక కళా సమితి నుంచి వచ్చిండు. అంతేకాదు, మా ఫాదర్ కూడా ఇదే నాటక కళా సమితిలా ఆ ఉదయం ఎప్పుడా అని చెప్పేసి ఇక్కడ బెస్ట్ విలన్ అవార్డు కూడా వచ్చింది రవీంద్ర భారతిలా. ఎంతోమంది వాళ్ళు శ్రమ వచ్చేసి ఏం ఆశించకుండా మన అందరినీ రంజింపజేసే ఏకైక ఇది నాట్యాలు వేయడం కానీ, వాళ్ళకు దాని ద్వారా మనకు జ్ఞానం కానీ విజ్ఞానం కానీ అలా మంచి కానీ చెడు కానీ తెలుస్తుంటుంది. దీనికి ఇంత వ్యయ ప్రయాసాలు దగ్గర దగ్గర 50 ఇయర్స్ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు 50 ఇయర్స్ నుండి దీన్ని నిర్ణయిస్తున్న నిర్వాహకులకు హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక యజ్ఞం లాంటిది. ఇంకా దీన్ని అభివృద్ధి చేసేసి ఇప్పుడు ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్కటి ఇలాంటి మన రవీంద్ర భారతి లాంటి ఎన్నో కళా సంస్థలు ఏర్పడి, ఒక మండలానికి ఒక కళా సంస్థ ఏర్పడి వాళ్ళ ఉండే ఏది కళా పోషణ కానీ వాళ్ళ సృజనాత్మక కానీ ప్రజలకు వాళ్ళకు తెలియజేసేసి అన్నీ ఇప్పుడు మనం ఎట్లుండాలి, ఎట్లా చేయాలి, ఎట్లుండాలి ఏందన్నది మనం ఇప్పుడు టీవీలలో మనం చూస్తున్నాం, సీరియల్ కానీ సినిమాలలో కానీ. అప్పుడు ఏం లేవు, మనకు ఒగ్గు కథలు వచ్చేసి అలాగే నాటకం వేయడం కానీ డ్రామాలు వేయడం కానీ ఇలాంటి అప్పుడు ఉండేది. ఇప్పుడు మనకు ఈ కళ అన్నది అంతరించిపోకుండా ఇలాంటి భారతీయ నాటక కళా సమితి లాంటి ఇంకా ఎన్నో సమితులు ఏర్పడి మనకు వాళ్ళు చేసే దాంట్లో మనం కూడా అందులో భాగమై మనం కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించడం కాకుండా ఇక్కడ వీళ్ళు చేసే మంచి కార్యక్రమాలు ఏంటంటే ఒక మంచిని ప్రోత్సహించేసి వాళ్ళు వచ్చేసి దాన్ని ముందుకు నడిపిస్తానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు.